హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. So ఇవాళ వీడియో కూడా పిండి వంటల్లో రెండో పార్ట్ అనమాట. మిటాయి అలాగే bhundhi అండి. సో ఆ రెండు కూడా ఎలా తయారు చేస్తున్నారో మీకు చూపిస్తున్నాను అనమాట. పిండి వంటల్లో రెండో భాగం అనమాట.
అవసరం.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
bhundhi వండుతున్నారు. వదినా చెప్పు, కొలతలు చెప్పండి.
లోటా శనగపిండి, లోటా ఏమో తడిబియ్య పిండి.
ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు బియ్యం పిండి, తడి బియ్యం. ఇప్పుడు బరిసెలకు మిగిలిందే పిండి ఉంది కదండి, అదనమాట. రెండు ఇలాగా కలుపుతున్నారు. దీంట్లో కొంచెం సోడా ఉప్పు వేశారు. ఇప్పుడు దీన్ని బూందీలా తోస్తారనమాట. అంతేనా?
అంతే.
చూడరా ఇటుద్దరు.
పని చేసుకోవద్దా మేము?
ఒకసారి కలుపుకోకుండా అలా కొంచెం కొంచెంగా సరిపడా తీసుకొని గిన్నెలోకి వాటర్ పోసి కలుపుతారు. కొంచెం పిండి తీయిపోయా వదిన.
సరిపోద్దమ్మా.
నువ్వు అది పెట్టుకో అక్క, గోనేసుకో, కింద పడతావు అంటే.
అలా కలుపుకోవాలి.
ఇలాగా చూడండి, పిండి ఇలా ఉండాలంట. ఇలా కలుపుకోవాలి.
నూనె బాగా కాగాలి, బాగా వేడిగా ఉండాలి నూనె.
నూనె బాగా వేడిగా ఉండాలి. కొంచెం గట్టిగా చెప్పు, మా వాళ్ళకి వినిపించాలిగా. అవి పెట్టి నేను దంచుతాలే. ఇలాగా bhundhi గరిటె తీసుకొని పోసేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి శనగపిండి కొలత సమానంగా ఉండాలి, అంతేనా?
తడి పిండి అయితే,
తడి బియ్యం పిండి అయితే, పొడిదైతే
పొడిదైతే సగం వేసుకోవాలి. లోటా శనగపిండికి సగం,
ఆహా ఓకే.
కప్పు శనగపిండి అయితే అరకప్పు వేసుకోవాలి పొడి పిండి.
ఇదిగోండి, వెంటనే తీసేస్తున్నారు. మిఠాయి కదా, ఎక్కువసేపు కాలనీయకూడదు అనమాట.
మళ్ళీ వేయాలి.
రెండో కాలు వేయాలి నేను.
మళ్ళీ రెండోసారి వేయాలా? వంట మేస్త్రీలు ఏం చెప్పినా ఊ అనాలండి, మనకు తెలియదు కదా.
నూనె కొంచెం వెళ్ళిపోతుంది. bhundhi
దీనికి బెజ్జాలు పెద్ద అయినట్టుంది, జారుతుంది.
పనికిరాదు.
పోయి.
ఇప్పుడు ఫస్ట్ సారి తీసింది కూడా దీంట్లో కలిపేశారు. ఇప్పుడు ఇది ఎర్రగా వేగాల.
వేగ తర్వాత పెట్టాను.
వేగిపోయింది.
మొత్తం నురుగారిపోనిచ్చి తీసేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనం మామూలుగా కారం bhundhi కూడా ఎలాగ ఇంత ఇంకా ఎర్రగా గల ఇంతేనా?
అవసరంలే, సరిపోద్ది.
కలర్ వచ్చేస్తుంది, వేడి ఆరేపటికి కలర్ వచ్చేస్తుంది.
కారం bhundhi కూడా అదే, మిఠాయికి అదే.
లడ్డూకి అయితేనే ఇంకా కొంచెం తక్కువ కాకుండా ఉండాలా?
లడ్డూకి అయితే మెత్తగా తీసుకోవాలి కొంచెం.
ఇదిగోండి bhundhi ఇలా రెడీ అవుతుంది కదా. ఈలోపు మళ్ళీ దీనికి పాకం పట్టుకోవాలి కదా. ఇదిగోండి బెల్లం దంచాను.
ఓకే, అది అక్క దగ్గరికి వెళ్ళి
ఇదిగో ఇద్దా
ఇదిగోండి దీంట్లోకి
పాము తింటావా?
మీడియాలో మోక్ష నేను పెట్టవే.
వద్దంటే నువ్వు తిని.
ఇదిగో వడపోసు.
వాటర్.
నీ కోసం వేడి కాలుతున్నా రాలేదు.
ఇదిగోండి బెల్లం కూడా కొంచెం 2 కేజీలు బెల్లం తీసుకున్నాను పాకం కోసం.
ఫోన్ ఇయ్యి.
దీంట్లో అర లీటర్ నీళ్లు పోసాను. ఇది కరిగిన తర్వాత దీన్ని కూడా వడకట్టుకున్నాక అప్పుడు మనం పాకం పట్టుకోవాలి. పాకం వచ్చేసిందా?
వచ్చేసింది.
అయిపోయింది. యాలకుల పొడి వేసారు.
అక్కడెక్కడ చూపించేది అడిగింది, మళ్ళీ ముదిరిపోద్దాం కదా.
మరి ముదరని మాకులేరా.
ఉండపాకం.
అయిపోయింది ఉండపాకం అంట. తీసే
నా లక్ష్మి పట్టుకుంది అండి.
రా పట్టుకో, చూపిస్తాను రా.
నీళ్ళు పోయి
అదే పోయి.
ఇది పెట్టు.
పోసి.
పైన.
చాలా ఆపే. ఇంకొంచెం ఆపు ఆపు ఆపు. ప్లేట్లో ఉంది మళ్ళీ గడ్డ గడ్డ వస్తుంది. మా ప్లేట్లు ఇటు తీసురా.
ఎవరు?
ఆపు, ఇంకో దాంట్లో కత్తిలో చూసి తీసేయి. నేను తీసే తీసేయి. నా ప్లేట్లో నాకు.
ఇదిగోండి, మిఠాయి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పాకలోంచి ఇలా పెట్టుకున్నాం కదా, ఈ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం అండి ముందే, ఈజీగా రావటానికి. చల్లారిన తర్వాత మనం అచ్చులు తీసుకోవడమే. చల్లారితే మనం చూపిస్తాను దగ్గరగా కదా.
ఇదిగోండి, బేషన్ కిందాక నెయ్యి రాసి మిఠాయి వేసాం కదా బూందీది, తిరిగేసినప్పుడు ఇలా అచ్చులా పడింది.
చక్కగా చేతి రాకుండా నీట్గా వచ్చింది.
చేతులతో అసలు పట్టుకోకుండా ఇలా అచ్చచ్చలా పడిపోయింది అనమాట.
లేపి చూపినా.
ఒకసారి లేపు.
అదిగే అదిగే అచ్చు.
ఇదిగోండి.
ఇప్పుడు దాంట్లో వేసి ఇంకో ప్లేట్ తీయలే.
ఇదిగోండి, ఇందులో వేసాం కదా, ఇది ఇలా తిరిగేసేటప్పటికి అచ్చచ్చుగా అలా పడిపోయింది అనమాట.
అది అచ్చు వచ్చేసి అది.
ఇదిగోండి, మిఠాయి ఇలా ప్యాక్ చేసేసాం క్యాన్లోకి.
అన్నీ చూపించు మరి అయితే.
చెప్పండి.
బూందీలో పప్పులును బిస్కెట్లు అవి వేయించుకున్నాం. కొంచెం ఉందారా?
పెట్టినా ఇంకా
బిస్కెట్లు కూడా కొంచెం వేయించుకొని తీసుకోవాలి.
డబ్బు బయట ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చి?
అయిపోద్ది.
బిస్కెట్లు కూడా అట్ట వేయించుకొని తీసుకోవాలి. తర్వాత కరివేపాకు.
కరివేపాకును కూడా ఎర్రగా క్రిస్పీగా వేయించుకోవాలి.
ఇప్పుడు బూందీ కలుపుకుందామండి. మిఠాయి చేయంగా మిగిలిన బూందీ ఉంది కదా, ఇదిగోండి ఉప్పు, అలాగే ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, బిస్కెట్లు, కారం, ఇదిగోండి జీలకర్ర పొడి.
బిస్కెట్లు.
వెళ్ళిపోయేటప్పుడు చూపించరా.
కడిగి పెట్టాను.
ఫస్ట్ మాట వేడిగా ఉందా?
నేను లోపల ఫ్యాన్ మీద పెట్టుకోపోద్దిగా
ఎందుకు ఆరేపోయింది?
ఆడుతుంది కదా అదే.
ఆరబెట్టలు ఆడతాడు డాడీ ఫ్యాన్ మీద. డాడీ ఏంటి అలిగాడేంటి పడుకున్నాడు? ఏమా మళ్ళీ ఏమన్నా లేదంటే వాళ్ళ మిస్సెస్ గారు.
మామయ్య కారం కొట్టి వెళ్తుంది అనుకుంటా.
ఇదిగోండి చక్కగా వేడివేడిగా కారం బూందీ రెడీ అయిపోయింది. చూడండి పల్లీలు, బిస్కెట్లు, కరివేపాకు చక్కగా క్రిస్పీగా ఉందన్నమాట. చూడండి ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు బియ్య పిండి, అది తడి బియ్య పిండి అయితే, అదే మామూలు బియ్య పిండి అయితే అరకప్పేనంట. సో రెడీ అయిపోయింది వేడి వేడిగా. చూడండి చక్కగా బూందీ కూడా గుల్లగా వచ్చింది.
గొల్లంటే బొక్కలు ఉన్నదా?
రౌండ్గా ఉన్నది.
కాదు, బొక్క ఉంది చూడు.
బెజ్జాలు ఉన్నది, గుల్లగా ఉంది.
బెజ్జాలు ఉన్నదా?
ప్రతిదానికి బొక్క వస్తుంది.
సో ఇదండి.
బిస్కెట్లు ఈసారి వెరైటీగా బిస్కెట్లు.
ఈసారి బిస్కెట్లు కూడా వేయించారు, వదినోళ్ళు వేసారనమాట. వేడివేడిగా కారం బూందీ కూడా రెడీ అయిపోయింది. పండగ పిండి వంటల్లో అరిసెలు అయిపోయింది, మిఠాయి అయిపోయింది, బూందీ అయిపోయింది. ఇంకా చక్రాలు వండాలి. కొంచెం భోంచేసి అది కూడా మొదలు పెడతాను. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ సపోర్ట్ చేసి ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటివరకు బాయ్ అండి. Thank you.